వాక్యం అనే విత్తనము మంచి నేల అంటే నువ్వు హృ నీ హృదయమును సిద్ధపరచుకుని నీ హృదయాన్ని దున్ని, అవునా, దాన్ని ఒక మంచి నేలగా నువ్వు మార్చుకుంటే ఆ వాక్యం అనే విత్తనము నీ హృదయములో పడుతుంది. ఒకవేళ నీ హృదయాన్ని నువ్వు సిద్ధపరచుకోలేదనుకోండి, అప్పుడే ఆ విత్తనం అంట త్రోవ పక్కన పడిన విత్తనముగా అది అయిపోతుంది. అది అపవాదికి మనం వదిలేసిన వారిగా ఉంటాం. ఆ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. అందులో కూడా ఆ నేలను పడిన, మంచి నేలను పడిన ఆ విత్తనం అంట కొంతమంది జీవితంలో ముప్పదంతులుగాను, కొంతమంది జీవితంలో అరవదంతులుగాను, కొంతమంది జీవితంలో నూరంతులుగాను అది ఫలిస్తుంది. ఎందుకు కొంతమంది దాంట్లో ముప్పదంతులే, కొంతమంది దాంట్లో అరవదంతులు, కొంతమంది దాంట్లో నూరంతులు అని అంటే వాక్యమునకు నీ విశ్వాసమును ప్రార్థనను జత చేయడాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వాక్యమునే విత్తనానికి నీ విశ్వాసమును నీ ప్రార్థనా జీవితమును నువ్వు జత చేసినప్పుడు, అన్ని మూడు సక్రమముగా జరిగినప్పుడు, వాక్యం అనే విత్తనం విట్టబట్ట, విశ్వాసమును నువ్వు చూపించుట, దాని కొరకు ప్రార్థించుట, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటా, ఈ మూడు కరెక్ట్గా జరిగినప్పుడు అది నూరంతల పంటగా మీ జీవితంలో కనబడుతుంది. హల్లెలూయా. ఫలించుట కొరకే పిలువబడిన వారము. ఆమేన్. ఫలములు చూపించుట కొరకే పిలువబడిన వారము. హల్లెలూయా. మన ఫలముల ద్వారా దేవుని యొక్క మహిమను కనపరచుటకు పిలువబడిన వారము. అందుకనే నువ్వు లోకమునకు వెలుగై ఉన్నావు అన్న వాక్యం మన పట్ల చెప్పబడి ఉంది. లోకమునకు ఎలా వెలుగై ఉంటావు? నీవు ఫలించుట ద్వారా నీ దేవుని గూర్చి ఇతరులకు నువ్వు తెలియచేపడం వల్ల. హల్లెలూయా. ఫలము లేకుండా నువ్వు వాక్యమును ఎంత ఇదిగా నువ్వు ఇతరులకు చెప్పాలని చూసినా నీ జీవితంలో ఫలములు లేకుండా మా దేవుడు గొప్పోడండి, మా దేవుడు గొప్పోడండి, మా దేవుడు గొప్పోడని నువ్వు చెప్పినంత మాత్రాన ఎవ్వరూ నమ్మరు. నీ దేవుడు ఎంత శక్తిమంతుడో నీవు ఫలించుట ద్వారా నీ మాటకి, నువ్వు దేవుని మాటను చెప్పేటప్పుడు, నువ్వు వాక్యాన్ని చెప్పేటప్పుడు దానికి విలువ కలుగుతుంది. హల్లెలూయా. అందుకనే మీరు వెలుగుని చూపించేవారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. ఫలముల విషయంలో దేవుడు చాలా చాలా ప్రత్యేకంగా ఆయన చూస్తాడు మన జీవితంలో ఫలముల విషయంలో. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆయన అడిగాడు కదా, అవునా? చూడ్డానికి పచ్చగా అంటే ఏంటి?
మనకు వాక్యం ఉంది, భక్తి చేస్తున్నాము, అంతా బాగున్నట్టు ఉంది, కానీ ఫలాలు లేవు. ఫలాలు నువ్వు నువ్వు మీ సత్క్రియలు ఇతరుల ఎదుట కనబడునివ్వండి. హల్లెలూయా. నీ ఫలాలు కనిపించాలి. చెట్టుండి ఆకులు పచ్చగా ఉంటే సరిపోదు, దేవుడు దానికి ఒప్పుకోడు. నీ ఫలాలు కనిపించాలి. నీ ఫలాలు కనిపిస్తున్నాయా? నీ ఇంటిలో ఫలాలు కనిపిస్తున్నాయా? నీ జీవితంలో ఫలాలు కనిపిస్తున్నాయా? ఇతరులు నీ ఫలములను చూసి దేవుని యొక్క శక్తిని గ్రహించగలుగుతున్నారా లేదా ఆలోచన చేయాలి. లేకపోతే మన భక్తి వ్యర్థమే, మన భక్తి వ్యర్థమే. దేవునికి వచ్చి మన జీవితమే సాక్షార్థముగా ఉండాలి. హల్లెలూయా. I life, మన జీవితమే ఒక టెస్టిమనీగా ఉండాలి. మన జీవితాన్ని చూసి వారు దేవుని శక్తిని తెలుసుకుని వస్తారంట. ఆమేన్. సంఘానికి అన్యజనులు పరిగెత్తుకుని రాకపోవడానికి కారణం ఏమిటి అని అంటే ఆల్రెడీ వచ్చిన వారి జీవితాల్లోని ఫలాలు లేకపోవడం. ఉంటే ఏం మంచి జరుగుతుందంటే ఎవడుంటాడండి చెప్పండి? ఇప్పుడు ఎవరో రాజమండ్రిలోని అసలు ఏంటి దేనికో మందిస్తున్నారు, షుగర్కి మందిస్తున్నారు, నాలుగు రోజులు వేసుకుంటే తగ్గిపోతుంది అని అన్నారు అనుకోండి, ఉంటావు నువ్వు? నువ్వు వెళ్తావు, నీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్తావు, నీ బంధువులకు చెప్తావు, స్నేహితులు చెప్పి, పక్కింటావని చెప్తావు, అక్క నువ్వు వెళ్తున్నావా, నువ్వు వెళ్తాను చెప్పు, నేను కూడా. ఎవరు ఆపరు. కానీ సంఘానికి మట్టుకి ఎవ్వరు ఆపకుండానే ఆగిపోవడానికి కారణం ఏమిటంటే ఫలాలు లే. వాళ్ళు వెతుకు అన్ని జనులు వెతుకుతున్నారు. వాస్తవంగా అన్య జనులు వెతుకుతూ ఉన్నారు. వాళ్ళ సమస్యలకు పరిష్కారం ఎక్కడ కనుగొంటారు, వాళ్ళ సమస్యలకి సమాధానం ఎక్కడ దొరుకుతుంది, వాళ్ళ కష్టాలకి వాళ్ళ ఇబ్బందులకి విడుదల ఎక్కడ కలుగుతుంది అని చెప్పేసి అన్యజను లోకంలో ఉన్న ప్రతి ఒక్కడు వెతుకుతూ ఉన్నాడు. ఈవెన్ తాగుతున్నవాడు కూడా ఈవెన్ తాగుతున్నవాడు కూడా నన్ను ఎవరైనా సరే ఈ తాగుడు నుంచి విడిపించగలిగిన వాడు ఉంటే బాగుండనే వెతుకుతాడు. కానీ మనం ఫలిస్తేనంట మన జీవితంలో ఫలించిన దాన్ని బట్టి వాళ్ళు విశ్వసించి పరిగెత్తుకుని వస్తారు. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే ముందు మీ ఇంట్లో మారితే, ముందు మీ ఇంట్లో మారితే, ముందు మీరు మారితే, ముందు మీ ఆత్మీయ జీవితం మారితే, ముందు మీ ప్రార్థనా జీవితం మారితే, ముందు మీ వాక్య జీవితం మారితే, ముందు మీ భక్తి మారితే, మీ ఆ మీరు ఆత్మలో వర్ధిల్లుకున్న ప్రకారము అన్ని విషయముల్లోనే మీరు వర్ధిల్లుతారు కదా. మీరు వర్ధిల్లినప్పుడు అది వెలుగుగా అన్య జనులకు కనిపించినప్పుడు వారు నీ జీవితాన్ని చూసి, నీ వెలుగును చూసి, అయ్యో ఈవిడ జీవితం ఇంత వెలుగుమయముగా ఉందే, నేను కూడా వెళ్తే నా జీవితం ఇలా వెలుగుమయముగా మార్చబడుతుంది అని చెప్పి పరిగెత్తుకుని వస్తారు. హల్లెలూయా. అంటే దేవుని నామం మహిమపరచబడాలి కదండి. మరి ఆయనే చెయ్యాలి, నేనేం చేయనంటే కుదరదు. నీకు ముందు ఉండాలి, నీకు ముందు రోషం ఉండాలి, నీకు ముందు తెగింపు అనేది ఉండాలి. నేను ఫలించాలి, దేవుని మహిమార్థమై ఫలించాలి. దేని కొరకు? దేవి దేని కొరకు? దేవుని నామము మహిమపరచబడుట కొరకు ఫలించాలి.